విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. మీరు ఐటీఐ చదువుతున్నా, ఇంటర్మీడియట్ చదువుతున్నా, పాలిటెక్నిక్ డిప్లొమా చదువుతున్నా, డిగ్రీ చదువుతున్నా, బీటెక్ చదువుతున్నా, లేక మరేదైనా డిగ్రీలు చదువుతున్నా, అంతేకాకుండా మీరు పీజీ చదువుతున్నప్పటికీ కూడా, ఎలాంటి పీజీ అయినా చదువుతున్నప్పటికీ కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫీ రీఎంబర్స్మెంట్ అనేది అందిస్తుంది. ఈ ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది గత అకాడమిక్ ఇయర్కి అంటే 2024-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి, అంతేకాకుండా ప్రస్తుత అకాడమిక్ ఇయర్కి కూడా సంబంధించి అంటే 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది మన గ్రామ వార్డు సచివాలయాల్లో జరుగుతుంది. అసలు ఈ వెరిఫికేషన్ ప్రాసెస్కి మనం వెళ్ళవలసి ఉంటుంది. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్లో మనం వెళ్ళాలి అంటే ముందుగా ఈ వెరిఫికేషన్ లిస్ట్లో మన పేరు ఉందా లేదా మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళాలి మనకు తెలిసి ఉండాలి. ఒకవేళ వెరిఫికేషన్ లిస్ట్లో మన పేరు రాకపోతే ఏం చెయ్యాలి అనేది తెలుసుకోవాలి. ఈ అన్ని ప్రశ్నలకి సమాధానం ఈ వీడియో చెప్తుంది. మీరు కనుక ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. మీరు ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది పొందొచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో మీరు ఏం చదువుతున్నప్పటికీ కూడా మీ అందరికీ కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది ఇస్తుంది. సో ఇది మీరు డే స్కాలర్గా చదువుతున్నా లేక మీరు హాస్టల్లో ఉండి చదువుతున్నప్పటికీ కూడా మీకు ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది వర్తిస్తుంది. సో మీరు గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్లో మాత్రమే చదవాలి, అంటే గవర్నమెంట్ కాలేజీల్లో కానీ, ఎయిడెడ్ కాలేజీల్లో కానీ, లేక ప్రైవేట్ కాలేజీల్లో కానీ చదివితే మీకు ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది వర్తిస్తుంది. ఇక ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ ఎవరెవరికి వర్తించదు అంటే ఎవరైతే అనర్హులు అంటే ఎలిజిబిలిటీ కాదు వాళ్ళ గురించి చూద్దాం. ముందుగా ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ పొందాలి అంటే మీకు మినిమం 75% అటెండెన్స్ ఉండాలి. రెండోది ఏంటంటే మీరు మేనేజ్మెంట్ కోటా కింద అడ్మిషన్ పొంది ఉంటే మీకు ఇది వర్తించదు. అంతేకాకుండా మీరు ప్రైవేట్ యూనివర్సిటీలో కానీ, డీమ్డ్ యూనివర్సిటీలో కానీ, లేక డీమ్డ్ టు బి యూనివర్సిటీలో కానీ చదువుతుంటే మీకు కూడా ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది వర్తించదు. అంతేకాకుండా మీరు ఓపెన్ ఎడ్యుకేషన్లో కానీ, డిస్టెంట్ మోడ్లో కానీ, కరస్పాండెన్స్ మోడ్లో కానీ మీరు చదువుతున్నా మీకు ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది వర్తించదు. అంతేకాకుండా మీరు మేనేజ్మెంట్ లేక స్పోర్ట్స్ కోటాలో అడ్మిషన్ పొందినట్లయితే మీరు కూడా ఈ పథకానికి అర్హులు కాదు. ఇక నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ పథకానికి మరికొన్ని అర్హతలు ఏంటో చూద్దాం. సో మీ కుటుంబ ఆదాయం అనేది, ఫ్యామిలీ ఇన్కమ్ అనేది 2.5 లక్షల కన్నా తక్కువగా ఉండాలి.
నెక్స్ట్ ఫ్యామిలీకి మనకు మాగాణి 10 ఎకరాలు, మెట్ట అయితే 25 ఎకరాల వరకు ఉండొచ్చు. నెక్స్ట్ కుటుంబంలో ఎవరైనా అంటే ఫ్యామిలీలో ఫాదర్ ఆర్ మదర్ ప్రభుత్వ ఉద్యోగి అయితే పెన్షన్ ఈ పథకం కింద మీరు లబ్ధి పొందలేరు. అంతేకాకుండా మీ ఫ్యామిలీలో మీ పేరెంట్స్లో ఎవరైనా ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ ప్రభుత్వ పెన్షన్ పొందుతున్నట్లయితే, అంటే గవర్నమెంట్ జాబ్ రిటైర్డ్ అయ్యి అక్కడ నుంచి మీరు మీ ఫ్యామిలీలో ఎవరైనా పెన్షన్ పొందుతున్నట్లయితే మీకు కూడా రాదు. ఇక నెక్స్ట్ మీ కుటుంబానికి ఎలాంటి 4 వీలర్స్ అనేది ఉండకూడదు. సో అయితే ఇక్కడ ఏంటంటే మీకు ఆటోలు, ట్యాక్సీలు, ట్రాక్టర్లని ఎగ్జామ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ ఏంటంటే మీ కుటుంబానికి 1500 చదరపు అడుగుల కంటే ఎక్కువ మున్సిపాలిటీలో ప్రాపర్టీ అనేది ఉండకూడదు. ఇక చాలా ఎక్కువగా ఏంటంటే మీ family mother or father income tax అనేది కట్టి ఉంటే మీకు ఈ పథకం క్రింద లబ్ధి అనేది పొందలేరు. నెక్స్ట్ ఎలా అప్లై చేసుకోవాలి, how to apply for fee reimbursement అనేది ఇక్కడ మనం చూద్దాం. ముందుగా మీరు అంటే విద్యార్థులు ఏ కాలేజీలో అయితే చదువుతున్నారో కాలేజీ ద్వారా అప్లై చేయవలసి ఉంటుంది. సో కాలేజీ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దగ్గర అప్లికేషన్ ఫామ్స్ ఉంటాయి, లేకపోతే Jnanabhumi వెబ్సైట్లో కూడా మనకి ఈ లాగిన్ అయ్యి అక్కడ నుంచి మనం అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్ చేయవలసి ఉంటుంది. సో ఆ తర్వాత ఈ ఫామ్ని మనం ఫిల్ చేసిన తర్వాత మనం కాలేజీ మేనేజ్మెంట్కి లేక అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. జనరల్గా ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే కాలేజీలే అవే చేస్తాయి అన్నమాట. సో ఈ కాలేజీలు ఏం చేస్తాయంటే జన్మభూమి పోర్టల్ నుంచి వెబ్సైట్ నుంచి అప్లికేషన్ని డౌన్లోడ్ చేయించుకొని మీ డీటెయిల్స్ని వాళ్ళే ఫిల్ చేసి వాళ్ళు మీ చేత సైన్లు చేయించడం జరుగుతుంటుంది. నెక్స్ట్ వెరిఫికేషన్ ప్రాసెస్ గురించి ఇక్కడ చూద్దాం. సో మీకు కాలేజీ ద్వారా అప్లికేషన్ అనేది వెళ్ళిన తర్వాత సో ఆ తర్వాత జరిగేటటువంటి ప్రాసెస్ ఇక్కడ చూద్దాం అన్నమాట. అదేంటంటే మీ కాలేజీ నుంచి అప్లికేషన్ అనేది వెళ్ళిన తర్వాత ఆ అప్లికేషన్ని స్క్రూటనైజ్ అనేది చేయడం జరుగుతుంది. సో కాలేజీ నుండి అప్లికేషన్ వెళ్ళిన తర్వాత మీ యొక్క అర్హతలు, మీరు నమోదు చేసినటువంటి ప్రాసెస్ మొత్తం కూడా, అంటే అర్హతలు నిజంగా చదువుతున్నారా లేదా, అవి ఎంతవరకు కరెక్ట్ ఉన్నాయో లేవో చెక్ చేయడాన్ని వెరిఫికేషన్ అంటాం. ఈ వెరిఫికేషన్ ఎక్కడ జరుగుతుంది? గ్రామ వార్డు సచివాలయాల్లో జరుగుతుంది. సో ఈ ఏమవుతుందంటే గ్రామ వార్డు సచివాలయాలకి ఒక పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఆ Jnanabhumi వెబ్సైట్ నుంచి లాగిన్ అయ్యి మీ యొక్క డేటాని వీళ్ళు రిట్రీవ్ చేసుకుంటారు. రిట్రీవ్ చేసుకున్న తర్వాత వాళ్ళు వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. మీరు ఈ సచివాలయానికి వెళ్ళేటప్పుడు వెరిఫికేషన్ కోసం మీరు ఇక్కడ నేను చెప్పేటటువంటి డాక్యుమెంట్స్ని మీతో పాటు తీసుకుని వెళ్ళవలసి ఉంటుంది. దాంట్లో ఒకటి మీ ఫ్యామిలీ ఆధార్ కార్డ్స్ అండ్ మీ ఆధార్ కార్డ్, నెక్స్ట్ మీ రేషన్ కార్డు, నెక్స్ట్ విద్యార్థి తల్లి మరియు స్టూడెంట్ యొక్క సో స్టూడెంట్ యొక్క జాయింట్ అకౌంట్ అయ్యి ఉండాలన్నమాట. ఎస్పెషల్లీ ఎస్సీ విద్యార్థులు అయితే తల్లి ఆధార్ కార్డుతో లింక్ అయ్యి ఉండాలన్నమాట. ఇది కేవలం ఎస్సీ వాళ్ళకే. నెక్స్ట్ ఏంటంటే caste certificate, next income certificate. Income certificate అనేది చాలా చాలా అవసరం. ఈ అన్ని డాక్యుమెంట్స్ మీరు తీసుకుని వెళ్ళి మీ సచివాలయంలో వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. నేను ఇందాక చెప్పాను, Jnanabhumi నుంచి ఇక్కడ ఈ సచివాలయ సిబ్బంది ఆ లిస్ట్ని డౌన్లోడ్ చేసుకున్నారు. ఈ లిస్ట్లో 2025-26 విద్యా సంవత్సరానికి, 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి మొత్తం విద్యార్థుల లిస్ట్ అనేది ఉంది. సో మీరు ఏం చేయాలి, జస్ట్ మీరు ఆ డాక్యుమెంట్స్ని తీసుకొని మీరు ఈ వెరిఫికేషన్ ప్రాసెస్కి వెళ్ళవలసి ఉంటుంది. ఈ వెరిఫికేషన్ అనేది 6 స్టెప్ వ్యాలిడేషన్ ప్రాసెస్లో జరుగుతుంది. 6 స్టెప్ వ్యాలిడేషన్ ప్రాసెస్లో జరుగుతుంది. సో నెక్స్ట్ ఇంకో పాయింట్ ఒకటి ఉంది. ఈ పథకం ద్వారా మనకు కలిగేటటువంటి బెనిఫిట్స్ ఒకసారి చూద్దాం. అంటే మీకు తెలుసు, అయినా ఒకసారి నేను చెప్తున్నాను. మీ కాలేజ్ ఫీజు మొత్తం కూడా ఈ పథకం క్రింద కవర్ అవుతుంది. రెండోది ఏంటంటే మీరు గనక హాస్టల్లో ఉంటున్నట్లయితే మీకు ఈ హాస్టల్ ఫీజు కూడా మీ అకౌంట్లో క్యాష్ అనేది, అదే అమౌంట్ అనేది డిపాజిట్ చేయడం జరుగుతుంది. మీరు హయ్యర్ స్టడీస్ కనుక చదువుతున్నట్లయితే దీనితో పాటుగా అడిషనల్గా మీకు 20,000 రూపీస్, అలా కాకుండా మీరు పాలిటెక్నిక్ విద్యార్థులైతే 15,000 రూపాయలు, అలాగే మీరు ఐటీఐ విద్యార్థులైతే 10,000 రూపాయలు మీ అకౌంట్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ నెక్స్ట్ ఏంటంటే కేవలం ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన విద్యార్థులతో మాత్రమే కాదు, second year, third year, final year విద్యార్థులు కూడా ఈ రీవెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. మీరేమనుకుంటారంటే కేవలం ఫస్ట్ ఇయర్ విద్యార్థులు కాదు, మీరు రీవెరిఫికేషన్కి వెళ్ళి 6 స్టెప్ రీవెరిఫికేషన్ అనేది చేయించుకోకపోతే మీ ఫీజు రీఎంబర్స్మెంట్ మనీ అనేది రాదు. ఆ తర్వాత డేట్ అయిపోయిన తర్వాత మీరు సఫర్ అవ్వాల్సింద అవసరం ఉంటుంది. కాబట్టి మీ ఫస్ట్గా మీ లిస్ట్లో, అంటే ఈ వెరిఫికేషన్ లిస్ట్లో మీ పేరుందా లేదో చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలి? Very simple. మీ వార్డు గ్రామ సచివాలయానికి వెళ్ళండి. సో మీ ఐడి చూపించండి. ఐడి ద్వారా మీ వెరిఫికేషన్ అనేది లిస్ట్లో మీ పేరు ఉందో లేదో తెలుస్తుంది. ఒకసారి లిస్ట్లో మీ పేరు ఉందనుకోండి, అప్పుడు మీరు ఆ certain documents, list of documents చెప్పాను కదా, ఆ డాక్యుమెంట్స్తో ఆ సచివాలయానికి వెళ్ళండి. వాళ్ళు 6 స్టెప్ ప్రాసెస్లో వెరిఫికేషన్ అనేది చేస్తారు. ఆటోమేటికల్గా మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. మీకు ఫీజు రీఎంబర్స్మెంట్తో పాటుగా మీ అమౌంట్ అనేది అకౌంట్లో గ్రాడ్యువల్గా డిపాజిట్ అవుతుంది. ఒకవేళ లిస్ట్లో మీ పేరు అనేది లేకపోతే అప్పుడు ఏం చేయాలి? అప్పుడు మీరు అప్పీల్ చేయవలసి ఉంటుంది. ఎలా అప్పీల్ చేయాలి? ఎక్కడి నుంచి అప్పీల్ చేయాలి? అప్పీల్ చేసేటటువంటి ప్రాసెస్లో మీకు ముందుగా ఈ సచివాలయ సిబ్బంది చేత మీరు క్వరీని రైజ్ చేయాలి. ఆ రైజ్ చేసినటువంటి క్వరీతో మీరు మీ కాలేజీ లేక మీ ఇన్స్టిట్యూట్లోకి వచ్చి మీ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్లో మీ క్వరీని ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళు మీ అప్లికేషన్ని ఓపెన్ చేసి, Jnanabhumi వెబ్సైట్ నుంచి అప్లికేషన్ ఓపెన్ చేసి దాన్ని రెక్టిఫై చేయడం జరుగుతుంది. రెక్టిఫై చేసిన తర్వాత కరెక్ట్ అయితే మళ్ళీ మీకు ఆ లిస్ట్లో మీ నేమ్ అనేది యాడ్ అవుతుంది. యాడ్ అయితే మళ్ళీ మీరు సచివాలయానికి రీవెరిఫికేషన్ కోసం వెళ్ళవలసి ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించినటువంటి రీవెరిఫికేషన్ ప్రాసెస్. దీని మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ రూపంలో అడగండి, ప్రతి డౌట్కి రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.